ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నంద్యాల జిల్లాలో ఆకాశవాణి FM సేవలు అందుబాటులోకి తీసుకువచ్చేందుకు వీలుగా 5 కిలోవాట్ FM transmitter ఏర్పాటుకు శుక్రవారం వర్చువల్ విధానంలో శంకుస్థాపన చేశారు. ఈ కేంద్రం నిర్మాణం పూర్తయితే దీని పరిధిలోని 60 కిలోమీటర్ల మేర ఆకాశవాణి కార్యక్రమాలు ప్రజలు అందుబాటులోకి వచ్చే వీలుందని Akashvani deputy director general M Someswararao తెలిపారు. ఈ భూమి పూజ కార్యక్రమంలో Akashvani deputy director general D Murali, Ramakrishna, ఇతర ఆకాశవాణి సిబ్బంది పాల్గొన్నారు.
ప్రదేశం ఈ నంద్యాల ప్రదేశంలో 100 what FM already 2012లో అక్టోబర్లో స్టార్ట్ అయింది. అది ఈ రోజున మన గౌరవనీయులు ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారి చేతుల మీద 5 కిలోవాట్ ట్రాన్స్మిటర్కి శంకుస్థాపన జరిగింది వర్చువల్ మోడ్లో. ఈ వర్చువల్ మోడ్ ఈ 5 కిలోవాట్ ట్రాన్స్మిటర్స్ వలన ఆల్మోస్ట్ నంద్యాల జిల్లానే కాకుండా చుట్టుపక్కల ఉన్న కడప, మార్కాపురం, కర్నూలు డిస్టిక్లో కొంత ఏరియాలు కూడా కవర్ అవుతాయి. అంటే ఈ ప్రసారాలు వెళతాయి, ఆ ప్రజలు కూడా దీన్ని ఎంజాయ్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇది మనకి నరేంద్ర మోడీ గారు ఈ కొత్త సంవత్సరం ఇచ్చిన గిఫ్ట్గా, మన ఈ నంద్యాల ప్రజలకు ఇచ్చిన గిఫ్ట్గా నేను భావిస్తున్నాను.
కిలోవాట్ల రేడియో కేంద్రాన్ని మనం ఫౌండేషన్ స్టోన్ అంటే శంకుస్థాపన చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి ప్రత్యేకించి వ్యవసాయదారులకి రేడియోకి చాలా ఎక్కువ అనుబంధం ఉంది. మరి ల్యాబ్ టు ల్యాండ్ అనేటువంటి ఒక ప్రధానమైన ధ్యేయంతో ఈ చిన్న రేడియో కేంద్రాలని ప్రారంభించడం జరిగింది. వీటి ద్వారా మరి.